Thank you doctor. అట్లాగే మా లయన్స్ క్లబ్ పూర్వ క్యాబినెట్ సెక్రటరీ లయన్ డి యాదగిరి గారు మరి వారిని తమ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
సన్మానం చేస్తే
విజయ్.
కార్యక్రమానికి కార్యక్రమానికి ప్రిసైడ్ చేస్తున్నటువంటి క్లబ్ అధ్యక్షులు అబ్బాయి లింబాద్రి గారు, అదేవిధంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి, అదేవిధంగా మరొక ప్రత్యేక అతిథి past district governor Lions District ఆర్గనైజేషన్లో past district governor lion Veeresham గారు, మరియు వేదిక పైన ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్నటువంటి మా లయన్ కర్ప రవీందర్ గారు, వేదిక ముందు ఉన్నటువంటి లయన్ మెంబర్స్, అదేవిధంగా అందరికీ డాక్టర్ ఫ్రాటర్నిటీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను నా తరఫున. అదేవిధంగా లయన్స్ క్లబ్ ఆఫ్ INDOOR తరఫున మీ అందరికీ శుభాకాంక్షలు. మరి ముఖ్యంగా డాక్టర్ వృత్తి గురించి on the occasion of B C Roy గురించి చెప్తా ఉన్నారు. బీసీ రాయ్ అకేషన్లో ఇవాళ డాక్టర్స్ డే చేస్తూ ఉన్నాం. వారి వృత్తి అధ్యయనం చేసినా కానీ ముఖ్యం, ఎందుకంటే వారి జస్ట్ సెలబ్రేషన్ అనేది ఇంపార్టెంట్ కాదు. వారు ఏదైతే సేవా కార్యక్రమాలు చేసిండ్రో, సొసైటీకి ఎంత సేవ చేసిండ్రో అటువంటి కార్యక్రమాల్ని ముందర తీసుకుపోవడమే ముఖ్య ఉద్దేశం. ఆయనను అంటే బెస్ట్ గ్రాటిట్యూడ్ అంటే ఆయనకు మంచి మనం గ్రాటిట్యూడ్ తెలిపేది ఏంటంటే ఆయన చేసే కార్యక్రమాల్ని సమాజానికి మనం కూడా ముందరకు తీసుకుపోయి చేయాలనే ఉద్దేశం. కాబట్టి ఈ లయన్స్ స్టిక్ ఏదైతే ఇయర్ స్టార్ట్ అవుతుందో ఇవాళ ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ INDOOR మరి అటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది. ఖచ్చితంగా సంవత్సరం పొడవునా కార్యక్రమాలు చేసుకుంటుంది. ఈ కార్యక్రమంలో భాగంగా హెల్త్ ఇష్యూస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి డాక్టర్లను మ్యాక్సిమం హెల్త్ క్యాంప్స్ అవుతూ ఉంటాయి కాబట్టి వారిని లయన్స్ క్లబ్ మరి ఇవాళ ఇన్వైట్ చేసి మరి ఆనర్ చేస్తూ ఉన్నారు. మరి వారికి కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా మరి health and wealth both are very important to every person, every human being. Health health ఎంత ఇంపార్టెంటో వెల్త్ కూడా అంతే ఇంపార్టెంట్. వెల్త్ లేకుంటే మనిషి బతకడం కష్టం, అదేవిధంగా హెల్త్ లేకుండా మనిషి బతకడం కష్టం. కాబట్టి రెండు కూడా మంచిగా కాపాడుకొని మీరందరూ సమాజంలో మరి అదేవిధంగా మీ నిజ జీవితంలో బాగుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం. మా చార్టెడ్ అకౌంటెంట్ రోల్ అనేది చాలా వెరీ హై ఉంటుంది. మీకు అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది కావచ్చు, అనవసరంగా ట్యాక్సులు కలెక్ట్ చేస్తుంది. ఇంపారిటీ మధ్య ఇంపారిటీ గ్యాప్ ఎక్కువ వస్తే సొసైటీలో పీస్ మెయింటైన్ అవ్వడం చాలా కష్టం, మనం బ్రతకడం చాలా కష్టం. నిజంగా మనం బ్రతకాలని అంటే కాంట్రిబ్యూషన్ అనేది వెరీ ఇంపార్టెంట్. అందుకు మీరు be feel proud to be a contributor to the nation.
సో వెల్ వెళ్తూ లేదనే వెలితి లే లేకుండా ఆ గల్తీ నెక్స్ట్ టైం చేయొద్దని చెప్పేసి సార్ చెప్తున్నాడు.
లయన్ మెంబర్స్ గారు మరియు చీఫ్ ఈనాటి ముఖ్య అతిథి లయన్ డాక్టర్ నాగరాజు గారు, చార్టెడ్ అకౌంటెంట్ సన్మా డాక్టర్ సన్మాన గ్రహీతలు, తర్వాత సిఏ యాదగిరి గారు, మరి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన సత్యనారాయణ సాబ్ చెప్పిండు ఏమంటే, అదేదో స- సమాజానికి స్వ మన నరకానికి డాక్టర్ అని చెప్పిండు. దానికి నేను వెంటనే నేను కొన్ని కొన్ని నేను చూస్తుంటే రియాక్ట్ అయినా. నేను వెంటనే చెప్పిన, అట్లా కాదురా బాబు, స్వర్గానికి అని చెప్పాను.
స్వర్గానికి లింక్ నాకు అర్థమైంది మీ మాట.
నేను నేను మెసేజ్ పెట్టాను. నేను వెంటనే పెట్టేసినప్పుడు ఆ రోజు పెట్టిన నేను ఆ, సమాజానికి స్వర్గానికి మిడిల్ డాక్టర్ను అట్లా ఆలోచన చేసుకుంటూ పోతే మంచిగా ఉంటుంది బాబు అని చెప్పిన. వాడు చూసి వస్తుందో తెలియదు నాకు కానీ. సో అట్లా కాదు, సాధారణంగా ఇప్పుడు మనం సమా సమాజంలో డాక్టర్స్ వృత్తి ఎంత గొప్పదో మనందరికీ తెలుసు. ఈరోజు ని- మీకు నిజానికి చెప్పాలంటే నేను ఇలా చాలా సంతోషం అనిపిస్తుంది నాకు. కర్ప రవీందర్ నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ సీనియర్ డాక్టర్స్ డేలండ్ స్వామి కానీ, సత్యనారాయణ సాబ్ కానీ, మా కృష్ణమూర్తి అన్న అందరినీ అందరినీ అందరం ఇక్కడ కలవడం అంటే నాకు పరిచయం ఉన్న వాళ్ళ స- గురించి చెప్తున్నా.
సార్ నన్ను ఇక్కడ నిన్న రోడ్డు మీద దొరకబట్టి.
ఇక్కడ ఇక్కడ ఇంకా సీనియర్స్ ఉన్నారు కానీ నాకు మనందరం కలవడం చాలా సంతోషం అనిపిస్తుంది. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పిన దానికి కూడా ఇప్పుడు నా నేను నాకు మా ఎప్పుడో నా చి- కొడుకు చిన్నగా ఉండగా సత్యనారాయణ సాబ్ డాక్టర్కి పోయినాం, అది అది వేరే ఇష్యూ అనుకోండి. అయితే ఇప్పుడు ఏమవుతుందంటే జనరేషన్ చేంజ్ అయినా కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు నాకు ఏదైనా ప్రాబ్లం వస్తే నేను డేల్ అండ్ స్వామికో లేకుంటే మా రవీందర్ రెడ్డి వీళ్ళకే చెప్పుకుంటాం అంతే. మా సురేష్ కుమార్, వెంకటరమణ వీళ్ళకి ఫోన్ చేసి అడుగుతాం. సాధారణంగా ఇప్పటిదాకా దవాఖాన పోయింది కూడా తెలియదు, ఏదైనా అవసరం అయితే ఫోన్ చేసి చెప్పాను. కానీ ఈ మధ్య మా మనవడు వచ్చిండు. సో వాడు ఎంత వన్ అండ్ హాఫ్ ఇయర్ వాడు, వాడికి కడుపు నొస్తుంది అంటాడు, ఏడుస్తాడు, ఏమని చేస్తుంటే మా డాక్టర్ పాత డాక్టర్ సత్యనారాయణ సాబ్ ఫోన్ చేసిన అనుకోండి. మా కో మా కొడుకు ఏం చెప్తాడు, అట్లా కాదు డాడీ నీకు తెలియదే, ఆ కొత్త డాక్టర్స్ వచ్చిన ఆయన దగ్గరికి పోమంటాడు, ఆయన దగ్గరికి పోతే మనం గుర్తుపట్టాడు. ఇప్పుడు అట్లా అవుతుంది. మరి అందరినీ కూడా ఇక్కడ కలవడానికి అవకాశం కల్పించినటువంటి మన కర్ప రవీందర్ను మరియు డాక్టర్ మదర్వుడ్ వాళ్ళ డాక్టర్స్ ఇద్దరిని కూడా నేను అభినందిస్తూ మరి కృతజ్ఞత తెలియజేస్తున్నాను అందరికి కూడా. తర్వాత పోతే మన ఈ సంవత్సరం లయనెస్ట్ కేర్ క్లబ్ ప్రెసిడెంట్ నుంచి మొదలు పెడితే secretary, treasurer, zone chairman, region chairperson, international president కూడా ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది. అంటే లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ రెండు వందల దేశాలకు ఒకతనే ఉంటాడు, ఆయన కూడా ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది. కాబట్టి మరి ఈ సంవత్సరం ఆ, INDOOR క్లబ్ చాలా యాక్టివ్ ఉన్నారు ప్రెసిడెంట్ వాళ్ళు. సాధారణంగా ఏమైతే మనం మేమైతే ఎట్లా మన ఇంట్లో ఒక పెద్ద మనిషి ఎట్లుంటాడు వాళ్ళని ఎట్లా పోయి కలుస్తాము, అదేవిధంగా వీళ్ళిద్దరు ముగ్గురు ప్రెసిడెంట్ కూడా ఒక నిజామాబాద్లో ఇప్పుడు ఉన్నట్టు ఉన్న వాళ్ళల్లో నేను పెద్ద ఇద్దరం ఉన్నాం సీనియర్ అంటే పాస్ట్ గవర్నర్లల్లో. అయితే వాళ్ళు మొన్న రెండు రోజులు నాకు టైం తీసుకొని వచ్చి కలవడం చాలా సంతోషం అనిపించింది. చాలా వాళ్ళకి బాగా ఉత్సాహం ఉంది. మరి వాళ్ళ తగ్గట్టు మా లక్ష్మణ, తర్వాత కర్ప రవీందర్, మా యాదగిరి సాబ్ వీళ్ళందరూ అడ్వైస్ తీసుకొని మీరు మీ క్లబ్ను మంచి హై ప్రో హై పొజిషన్ తీసుకురండి, మంచి సర్వీస్ చేయండి. ఒక్కసారి ఏమైందంటే ఒక్క ప్రెసిడెంట్ కనుక యాక్టివ్ చేస్తే ఒక మూడు నాలుగు సంవత్సరాలు క్లబ్కు దోకా ఉండదు, బాగా యాక్టివ్ చేసుకుంటూ పోతుంది.
సో మంచి యాక్టివిటీ చేయండి. మళ్ళీ నిజామాబాద్ ఉన్న క్లబ్లను కూడా అన్నింటిని కలుపుకొని పోయి మంచిగా సర్వీస్ చేస్తారని చెప్పేసి మిమ్మల్ని మిమ్మల్ని కూడా అభినందిస్తున్నా. మంచిగా యాక్టివ్గా పనిచేయండి. నాతో కూడా అవసరం పడితే మటుకు సహాయం అందిస్తాను మీకు కూడా నేను. తర్వాత పోతే మరి నాకు ఇక్కడ అవకాశం కల్పించినటువంటి మరి ప్రెసిడెంట్ INDOOR మెంబర్స్ అందరికి కూడా, మరియు కర్పే రవీందర్కు, మరి అదేవిధంగా ఈనాటి హానరింగ్ డాక్టర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ చార్టెడ్ అకౌంట్ డే సందర్భంగా మరి యాదగిరి సార్కు, మరి లక్ష్మణ సార్ కూడా ఆఫీస్ ఉంది, సిఏ ఆఫీసు, మరి ఆయన కూడా ఆయన కూడా అభినందన తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
Doctors day సందర్భంగా అలాగే చార్టెడ్ అకౌంట్స్ డే సందర్భంగా ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన మదర్హుడ్ హాస్పిటల్ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సీనియర్ డాక్టర్స్ అయినటువంటి డిఎల్ఎన్ స్వామి గారు, హనుమల సత్యనారాయణ గారు, అలాగే కృష్ణమూర్తి గారు, నా తోటి వైద్యులందరికీ కూడా ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మీ అందరికీ తెలుసు, డాక్టర్స్ అనగానే దేవుళ్ళని, కానీ దేవుళ్ళే కాదు, సహృదయులు, ప్రేమమూర్తులు, అభిమానధనులు, ఇలా రకరకాలుగా చెప్పాలనుకుంటే ఈ సమాజంలో అత్యున్నతమైన స్థాయిని కలిగి ప్రజలందరికీ, పేదవారికి ముఖ్యంగా సేవ చేయాలన్నటువంటి గుణం కలిగినటువంటి మహనీయులు ఎంతోమంది ఉన్నారు. కానీ వారు నేటి పరిస్థితులలో ప్రైవేటు వైద్య వ్యవస్థలో పనిచేసి వారి అత్యధికంగా ఖర్చు పెట్టి మరి వాళ్ళ యొక్క రాబడులను ఏదైతే ఖర్చు పెట్టిన డబ్బులను తిరిగి పొందడానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకొని దాని మూలంగా ముందుకెళ్తూ ఆ వ్యవస్థ మూలంగా భ్రష్టుపట్టే పరిస్థితులలో వాళ్ళ మూలంగా ఈనాడు ఈ యొక్క వైద్య వ్యవస్థను చాలా దారుణంగా దెబ్బతీస్తున్నందుకు చాలా బాధపడతా ఉన్నాము. కానీ బీసీ రాయ్ లాంటి వాళ్ళు, బిధాన్ చంద్రరాయ్ ఆ జమానాలో వాళ్ళ తండ్రి వైద్యుడైనప్పటికీ తనను వైద్య వ్యవస్థలో చదివించినప్పటికీ తను ఇంగ్లాండ్ వెళ్ళి తను తను ఒక మంచి ఒక విద్యావేత్తగా, ఒక రాజనీతిజ్ఞుడిగా పద్నాలుగు సంవత్సరాలు తిరిగి ఇండియాకు తిరిగి వచ్చిన తర్వాత ఆయన కేవలం రా-, రాయల్ సొసైటీ ఆఫ్ ఫిజిషియన్స్ కాకుండా రాయల్ సొసైటీ ఆఫ్ సర్జన్స్గా కూడా కేవలం రెండు సంవత్సరాల వ్యవధిలోనే రెండు డిగ్రీలను, రెండు పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీలను పొంది తర్వాత అక్కడ ట్రీట్మెంట్ చేయడానికి తను ఇష్టపడక ఇంగ్లాండ్లో తన దేశానికి తిరిగి వచ్చి తన పేద ప్రజలకు సేవ చేయాలన్నటువంటి మహోన్నతమైనటువంటి సంకల్ప దీక్షతో ఇక్కడ వచ్చి ఇక్కడొచ్చి తన యొక్క పేద ప్రజల కొరకే తన జీవితాన్ని ధారపోసినటువంటి మహనీయుడు శ్రీ బిధాన్ చంద్ర రాయ్. మరి ఆయనను భారత అత్యున్నత పౌర పురస్కారాన్ని భారత ప్రభుత్వము భారతరత్నగా గుర్తించి మరి భారతరత్నను అవార్డుగా ఇచ్చారు. ఇంతవరకు మళ్ళీ తిరిగి ఏ వైద్యుడికి కూడా ఇ-, ఇవ్వలేదు అని అంటే అతిశయోక్తి కాదు. సో ఆయనను నేటి వైద్యులు ఒక ఆదర్శంగా తీసుకొని ఆయన చూపినటువంటి మార్గంలో మనం నడుస్తూ మరి పేద ప్రజలకు, ముఖ్యంగా అట్టడుగునున్నటువంటి వారికి వైద్య సేవలు అందించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ, దానికి మరి ఈ యొక్క సొసైటీలో ఉన్న ప్రతి ఒక్కరూ ధనవంతులు కావచ్చు, మధ్యతరగతి వారు కావచ్చు, పేదవారు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా వైద్యులకు సపోర్టుగా ఉండాలని, వారు చేయాల్సిన బాధ్యతను పూర్తిగా నిర్వర్తించాలని మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి లయన్స్ క్లబ్ వారికి, మా కరిప రవీందర్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నా ముగిస్తున్నాను. Thank you very much.